హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు శ్రావణ మాసం సునామీ సేల్ తో పాటు ఇంకొక డబల్ డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాం.
సునామీ sale. ఓ.
సో అదేంటి అనుకుంటున్నారా?
Yes, sir.
Rakhi special. So Rakhi special, పోయినసారి స్పెషల్ గా మనం రాఖీ స్పెషల్
ఎస్ సార్, అవును, రాఖీ కోసమే సేల్ చేసాము.
చాలా మంది సిస్టర్స్ ఎంతో మంచి కామెంట్స్, మంచి వెరైటీ అందించామన్నా ఈ రాఖీ స్పెషల్ కి అని. సో అదే అభిమానంతో మీరు మా మీద చూపిస్తున్న అదే ప్రేమతో ఈసారి రాఖీ స్పెషల్ వీడియో అయితే ఇప్పుడు నేను మీకైతే ఇచ్చేస్తున్నాను.
రాఖీ special video.
Sale అంటేనే మీకు స్పెషల్ ఆఫర్ ఇచ్చా. ఇప్పుడు Double discount offer తో మీ ముందుకి కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను.
sir. Okay sir.
So video ending లో ప్యూర్ ధర్మవరం పట్టు. యాక్చువల్ గా మార్కెట్ ప్రైస్ ఉంటుంది ఈజీగా 1200, 1300 హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఈ రాఖీ సందర్భంగా మీకు 699 కి అందించేస్తా. అది మాత్రం video ending లో ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు.
Off rate.
చాలా Special item.
Okay sir.
So one time chance.
One time chance.
special సందర్భంగా ఇస్తున్న వన్ టైం ఛాన్స్. మళ్ళీ ఆ ప్రైస్ ఎస్, అంటే ఉంటుంది ఐటమ్, కానీ ఆ ప్రైస్ కి ఉండదు.
అమ్మండి, కొనండి, మర్చిపోండి.
so Rakhi special గా ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
Okay, sir.
సో ఓకే, ఇంతకీ మన స్టోర్ ఎక్కడ? మన స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు సునామీ సేల్ ప్లస్ రాఖీ స్పెషల్ సందర్భంగా ఈ రోజు మేము ముందు వచ్చేసాను ఒక బ్యూటిఫుల్ లవ్లీ కలెక్షన్. అవేంటో మనం నిదానంగా వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
Sure sir.
So ఈ రోజు వీడియోలోని first collection.
Okay sir.
So first collection అనుకోండి, బెస్ట్ కలెక్షన్ అనుకోండి, మీకు మంచి లాభాలు తీసుకొచ్చిన కలెక్షన్. నాకు తెలుసు, ఇది చాలా మంది సిస్టర్స్ రిపీట్ గా ఫొటోస్ పెట్టి అడిగిన కలెక్షన్. కానీ స్టాక్ రావాలంటే ఇప్పుడు కొంచెం టైట్ ఉందమ్మా. సో కొంత వర్షాలు ఉంది, చాలా చాలా
బ్యూటిఫుల్ కాంబినేషన్, లేడీస్ ఎంతగానో ఇష్టపడే pink and orange colour combination.
ఇప్పుడైతే మీరు So double shade తో వస్తుంది.
Sir.
Super గా ఉంటుంది ఐటమ్, చాలా హిట్ ఐటమ్. సో మీకోసం మళ్ళీ మీ కోరిక మేరకు రిపీట్ గా, మీ కోరిక ఏంది, మాకు కూడా డిమాండే. సో చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes, sir. ఈ కలర్ కే ఫిదా అసలు.
స్పెషల్ తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes, sir.
సో ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ ముందుకు వచ్చేసాయి.
Border అనేది మనకి కట్ border అయితే వచ్చిందన్నమాట.
ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ లో అయితే అందిస్తాను.
Okay sir.
So అంతేకాకుండా బ్లౌజ్.
సో బ్లౌజ్ ఎలా వచ్చింది?
మంచి special blouse.
Okay sir.
So super గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో అయితే మీకు కలర్స్ ఏమీ రావు. ఇది special colour, uniform colour saris అంటారు కదా. సో చాలా ఆరెంజ్ కలర్ ఒకటి అడుగు, అది కూడా తీసుకురా, యూనిఫామ్ శారీ. సో చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు, యూనిఫామ్ స్పెషల్ శారీస్ అంటే ఒకటే శారీ కావాలి, ఒకటే రంగు ఉండాలి, ఒక 10 కావాలి, 20 కావాలి, 50 కావాలి అని కోరుకునే వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్.
అవును సార్. Special colour.
ఈ రోజు రాఖీ స్పెషల్ సేల్ సందర్భంగా, సునామీ సేల్ సందర్భంగా ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి 515.
515 రూపాయలు.
రూపాయలు మాత్రమే.
ఎస్
సో ఇది తెలుసు మీకు, పాత రేటు 649 ఉంది, అది మన దగ్గర బయట ఇంకా ఎక్కువ ఉంది. కానీ ఇప్పుడు మీకు ఈ రోజు రాఖీ స్పెషల్ ఆఫర్ కింద అందిస్తున్నాను. మీకు ఈ రోజు ఈ ఆఫర్ ప్రైస్ తీసుకోండి. జస్ట్ 515 రూపాయలకి ఈ అన్న మీకోసం స్పెషల్ గా ఇస్తున్న రాఖీ స్పెషల్ ఆఫర్. ఓకేనా? ఇలానే ఉంటుంది ఆఫర్ మాత్రం. ఈ రోజు ఇలానే, ఎక్కడ ఏ మాత్రం తగ్గేది లేదంటారు కదా?
Yes, sir.
నేను మీకోసం చాలా తగ్గించాను ప్రైసెస్ ఈ రోజు ఆఫర్ లో, చూసుకోండి. సో చాలా మంది చెప్తారు, మాది ఆ షాపు, ఈ షాపు, 50%, 60% డిస్కౌంట్లు అని.
sir.
మీరు కూడా చాలా వీడియోస్ అన్ని చూస్తుంటారు కదా. మా దగ్గర అంత ఆఫర్, ఇంత ఆఫర్ ఉంది, మాది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇవన్నీ చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును సార్.
సో చెప్పడం వేరు, ఇవ్వటం వేరు. చెప్పడమే కాదు, ఇవ్వాలి.
ఇవ్వటం వేరు.
సో బెస్ట్ కలెక్షన్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. Next full demand orange colour, particular గా ఫుల్ డిమాండ్.
ఆరెంజ్ కలర్.
సో మళ్ళీ డిమాండ్ అయితే వచ్చేసింది. మొన్నటిదాకా ఎల్లోకి ఎంత స్పెషల్ డిమాండ్ వచ్చిందో, ఇప్పుడు ఆరెంజ్ కి స్పెషల్ డిమాండ్.
సార్, అవును సార్ అసలు.
సో మస్తు డిమాండ్.
మళ్ళీ orange and pink colour.
Fabric మీద బాందిని స్పెషల్ డిజైన్ నడుస్తుంది.
ఎస్ సార్.
చాలా స్పెషల్ గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
బాందిని ఎవర్ గ్రీన్ అసలు.
ఈ రోజు మీకోసం రాఖీ స్పెషల్ సేల్ లో నేను మీకు అందిస్తున్నాను. ఈ అన్నయ్య మీకు ఇస్తున్నాడు స్పెషల్ ఆఫర్ సేల్ లో జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
బాబోయ్, ఇది ఇంకా స్పెషల్.
జస్ట్ 299 రూపీస్ మాత్రమే. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
కేవలం 299 రూపాయలండి. Beautiful sorry. Yes sir.
ఒకసారి చూపిస్తాం నిజంగా.
బ్లౌజా?
బార్డర్ వచ్చేసరికి పింక్ వచ్చింది కదా, బ్లౌజ్ పింక్ వస్తుంది.
పింక్ వచ్చింది కాంట్రాస్ట్.
సో దీంట్లో టోటల్ గా ఎనిమిది వస్తాయండి.
Yes, sir.
అంటే సేమ్, ఏం తేడా ఉండదు. ఆరెంజ్ కలర్ శారీనే వస్తుంది, బార్డర్ సో చూడండి, ఇది బార్డర్ పింక్ వచ్చింది కదా, ఇది పింక్ వస్తుంది.
ఇది సారీ. Yes, sir.
సో ఇది బార్డర్ బ్లూ వస్తుంది.
Blue colour.
So ఇట్లాగా దీంట్లో ఎయిట్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. బార్డర్స్ మెరూన్, పింక్, ఎల్లోస్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్. రెండే వచ్చినాయా?
Yes, sir.
రెండే వచ్చినాయా? ఓకే, అయితే రెండే వచ్చినాయి అంట. సో ఒక బార్డర్ పింక్,
ఒక బార్డర్ లావెండర్. ఏది కావాలంటే అదనమాట.
సో మినిమం ఈ శారీస్ 299 ప్రైసెస్ లో మీకు కావాలి అనుకుంటే మాత్రం ఏవైనా ఫోర్ తీసుకోవాలి.
Any four.
Any four తీసుకోవాలా? పింకే ఫోర్ తీసుకుంటారా, లేకపోతే ఈ వైలెట్ బార్డర్ they four తీసుకుంటారా, లేకపోతే అవి రెండు ఇవి రెండు తీసుకుంటారా, మీ choice.
Customer choice.
just two 99 rupees మాత్రమే.
Okay, sir.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ స్పెషల్ గా సునామీ సేల్ కాకుండా రాఖీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం ఇస్తున్నాను, 299 రూపీస్ మాత్రమే.
ఓకే సార్.
సో ఇప్పుడు మార్కెట్ లో కూడా చాలా బాగా అందరూ చెప్తున్నారు ఏంటంటే, బాగా సూపర్ హిట్ గా నడుస్తున్న ఐటమ్. సో మీరు గమనించాల్సింది ఏంటంటే, అందరి దగ్గర కలెక్షన్ ఉంటుంది, కానీ స్పెషల్ కలెక్షన్ ఎక్కడ ఉంది, market లో ఎక్కడా దొరకని కొత్త కలెక్షన్ ఎక్కడ ఉంది, అది మీరు జాగ్రత్తగా గమనించాలి.
Yes, sir. Special Yes, sir.
So అలాంటి కొత్త కలెక్షన్ తీసుకెళ్తేనే మీ బిజినెస్ బాగా రన్ అవుతుంది. సో నేను చెప్తున్నా, కంప్లీట్ గా డిఫరెంట్ కలెక్షన్ అయితే మీకు దొరుకుతుంది.
గా.
మీరు ఎన్నో రకాల వీడియోస్ కూడా చూస్తుంటారు కదా, ఎన్నో రకాల షాప్స్ కూడా విజిట్ చేస్తుంటారు కదా. కొత్త కలెక్షన్ ఎక్కడ ఉంది, కొత్త ఆఫర్స్ ఎక్కడ ఉన్నాయి, కొత్త వెరైటీ ఎక్కడ ఉంది? నేను చూపించే డిజైన్స్ మాత్రం మీకు 100% మీకు ఎన్ని షాప్స్ వెతికినా దొరకవు.
Yes, sir.
అన్ని స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి. ఖచ్చితంగా లాభంతో మీరు ఖచ్చితంగా బయటికి వెళ్తారు. నెక్స్ట్ మన రాఖీ స్పెషల్ లో ఏం ఐటమ్ ఉందో చూద్దాం.
Sure sir.
మరొక బంపర్ కలెక్షన్.
వావ్.
సో చూడండి, బటర్ఫ్లై ప్లస్ ఎక్స్ట్రా మోతీ వర్క్.
Yes sir.
So ఇదంతా ఇది మామూలుగా జనరల్ కదా, దీని కొత్త కాన్సెప్ట్ బటర్ఫ్లై వస్తుంది అనమాట.
Cut border.
దీంట్లో ఇంకా చాలా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర రీస్టాక్ లో వచ్చేసినాయి. సో ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
చాలా బాగుందండి.
సో ఈ వెరైటీలో ఫుల్ కలెక్షన్ చూడండి.
బటర్ఫ్లై కూడా మనకి థ్రెడ్ వర్క్ అనమాట.
Next
Yes sir.
So full work అనమాట. మీరు గమనించినట్టయితే శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ శారీ చూపించండి మేడం, నన్ను కాదు శారీ చూపించండి. మొత్తం Complete గా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
Yes sir. సో మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, మోతీ వర్క్, కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
సో దీనికి స్పెషల్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో చూడండి, కంప్లీట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్.
వావ్, బ్యూటిఫుల్ షైనింగ్ అండి. బటర్ఫ్లైస్ కూడా చూడండి ఎన్ని వచ్చినాయో. అలానే మనకి ఫుల్లీ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అనమాట.
సో చాలా మంది ఒక సిస్టర్ కూడా పెడుతున్నారు అన్న శారీ తొక్కద్దు అని.
మంచి పికాక్ బ్లూ.
మా ఇంటెన్షన్ శారీ తొక్కాలని కాదమ్మా, శారీ టచ్ చేయము, చాలా ఇదిగా చూసుకుంటాము. సో మీకు చూపించే విధానంలో కొంచెం ముందుకు వెనక్కి జరుగుతున్నప్పుడు అలా కొంచెం శారీ అనేది అట్లా టచ్ అవుతూ ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఓకే.
సో ఇంకా జాగ్రత్తగా ఉంటాను. సో చూడండి, ఫుల్ కంప్లీట్ గా కాంట్రాస్ట్ ఫ్లవర్స్ తో వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
బా, కలర్సే అసలు సూపర్ ఉన్నాయి.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ లోనే దొరికింది ఇది కూడా, జస్ట్ 459.
Yes sir. 459 రూపాయలు.
69 అనుకుంటా, ఒకసారి చూద్దాము.
Sure sir. And colour
సరే ఓకే పర్వాలేదు, రాఖీ స్పెషల్ ఆఫర్ లో 459.
ఓ కమిట్ అయ్యాము, 10 రూపీస్ తగ్గించేసాము.
సో కమిట్ అయ్యాం కదా, 459 అంటే పర్వాలేదు, 459. సో ఇంకొంచెం కాస్ట్ ఉంది. ఈ రోజు tsunami sale plus Rakhi sale ఉంది కదా, ఏం పర్వాలేదు తీసుకోండి.
Okay sir.
459 rupees మాత్రమే ఈ రోజు రాఖీ స్పెషల్ సేల్ లో నేను మీకు అందిస్తున్నా. 6 beautiful colours matching, sari అంతా కూడా ఫుల్ Work ఉంటుంది.
So 6 colours. Yes sir.
So
All over అది కూడా మనకి మంచి కలీ థ్రెడ్ వర్క్ అనమాట. Cut border and beautiful shining, glazing అయితే మామూలుగా లేదండి. అలానే కలర్ చార్ట్ కూడా ఫెంటాస్టిక్గా అయితే ఉంది. అండ్ యాక్చువల్లీ 469 ఉండే ఇంకా స్పాట్లో తగ్గించి మనకి 459 అయితే ప్రైస్ అయితే ఇచ్చేసారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి కలెక్షన్స్ ఆఫర్స్ ఈ సేల్లో చాలా ఉండబోతున్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ మీ ముందు తెచ్చేసా magic silk.
Magic silk.
Yes, ఈ రాఖీ స్పెషల్లో ఒక సూపర్ ఐటమ్, మామూలుగా ఉండదు, మంచి variety with reasonable price.
Okay sir. ఒక రేంజ్లో ప్రైస్ కూడా తగ్గించేసామండి. అండ్ మ్యాజిక్ సిల్క్ శారీలో ఏం స్పెషల్ ఉందో వాచ్ చేద్దాము.
మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ ఉంటుంది.
Okay sir.
So చూడండి పళ్ళు
పళ్ళు బాగుంది, డిజిటల్ ఫోటో prints,
చిన్నగా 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 డిజిటల్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్యూటిఫుల్ లుక్ అసలు. Really sir.
Next sari అంతా కూడా ఇన్నర్ అంతా కూడా సెల్ఫ్ జెరీ లైన్స్ తో వస్తుంది. అది మీకు కనపడుతుందో లేదో వీడియోలో నాకు అర్థం కాదు.
Yes sir.
మొత్తం సెల్ఫ్ జెరీ లైన్స్ వస్తుంది, ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది. చూడండి మంచి డిజిటల్ పళ్ళుతో.
Yes sir.
సో చాలా excellent collection అనమాట,
Regular pallus common అనమాట. ఇది వెరీ స్పెషల్ ఉంది, రేర్ ఉంది అసలు.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ స్పెషల్ బ్లౌజ్ వస్తుంది, ఇదిగోండి self design, zari lines వస్తుంది.
ఓ జెరీ లైన్స్ వచ్చినాయి.
సో ఈ రోజు రాఖీ స్పెషల్ గా అన్నయ్య మీకు ఇస్తున్న special offer price just 309 rupees మాత్రమే.
309 రూపాయలు.
జస్ట్ 309 రూపీస్ మాత్రమే.
ఈరోజు ప్రైజెస్ నోటికి చెప్పడానికి కూడా కొంచెం టఫ్ ఉన్నాయి అసలు శారీస్ని బట్టి చూస్తే. రియల్లీ నైస్ అనమాట. బార్డర్ కూడా చాలా షైనింగ్గా ఉంది. అండ్ వీటిలో బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ పికాక్ బ్లూ, అలానే నావీ బ్లూ షేడ్, అలానే మనకి wine colour and green colour, అలానే యాష్ కలర్, చాక్లెట్ షేడు, అలానే మనకి వచ్చరికి బ్లూ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట.
8 కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Yes sir.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, జస్ట్ 309 రూపీస్ మాత్రమే.
కేవలం.
మళ్ళీ చెప్తున్నా, ఇది సునామీ సేల్ లో మళ్ళీ రాఖీ స్పెషల్ సేల్ సందర్భంగా రాఖీ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ ముఖ్యంగా నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. సో ఇప్పుడు కూడా మళ్ళీ మార్కెట్ లో బాగా జరుగుతున్న గ్యాంబ్లింగ్ ఏంటంటే బాగా ట్రెండీగా ఉన్న శారీస్.
Wow. Yes sir.
Suppose ఈ శారీ బాగా ట్రెండింగ్ లో ఉంది, సో ఇది హైలైట్ గా చేసి, అది చిన్న షాప్ కావచ్చు పెద్ద షాప్ కావచ్చు, ఇప్పుడు బాగా కస్టమర్స్ ని కొంచెం చేస్తుంది ఏంటంటే అందరి దగ్గర ఇది సపోజ్ ఒక 200 రూపాయల శారీ అందరు మార్కెట్ లో అమ్ముతున్నారు.
Okay sir. Attract చేసుకోవడం కోసం.
సో ఇదే శారీ తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా దగ్గర 160 రూపాయలు, మా దగ్గర 170 రూపాయలు అని చెప్తున్నారు. సో కొత్తగా చూసే కస్టమర్స్ అంటే సీనియర్ కస్టమర్లకైతే వాళ్ళకి ఐడియా ఉంటుంది అవన్నీ ఫ్రాడు అని.
Okay sir.
సో కొత్తగా చూసే కస్టమర్ల గురించి ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి, వాళ్ళకి ఏంటంటే Idea ఉండదు.
So new beginners.
లేదు ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేశారు, వాళ్ళ సగంలో ఉన్నారు, వాళ్ళకి ఏం కొనాలి ఎక్కడ కొనాలి, బిజినెస్ మంచిగా ఉంటే వాళ్ళకి పర్వాలేదు నడుస్తూ ఉంటుంది.
Yes sir.
సో మధ్యలో కొంతమంది కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి ఎక్కడ కొనాలి, ఏం కొనాలి, ఎలా కొనాలి ఏమీ అర్థం కాదు. సో ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం టెంప్ట్ అవుతూ ఉంటారు. సో మళ్ళీ చెప్తున్నా, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ చెప్తున్నారంటే ఖచ్చితంగా ఆచితూచి జాగ్రత్తగా చూసి వెళ్ళండి.
ఒక స్టెప్ వేయండి.
సో జాగ్రత్తగా మన షాప్కి రామని నేను గట్టిగా చెప్తాం కాదు, మిగతా మార్కెట్ ఎలా ఉందో మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి.
Yes sir.
సో రెగ్యులర్ గా అందరి దగ్గర ప్రైస్ కన్నా అంటే అన్ని శారీస్ ప్రైస్ కనుక చెప్తే తక్కువ ఖచ్చితంగా వెళ్ళండి.
Okay sir.
అన్ని చీరలు వాళ్ళ దగ్గర ఉన్న అన్ని చీరలు పర్టికులర్ గా ఇది ఒక్క చీర చెప్తున్నారంటే కొంచెం అక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, అర్థం చేసుకోండి.
Okay sir.
So ఎందుకంటే అది ఇప్పుడు బాగా ఇంప్లిమెంట్, చాలా మంది కస్టమర్స్ నా దగ్గరికి వచ్చారు, చాలా మంది మోసపోతున్నారు కూడా. అన్న ఇది అక్కడ 200 ఉందన్న అని అంటున్నారు, నా దగ్గర తీసుకో అన్న ఇది నీ దగ్గర 220 రూపాయలు ఉంది, అక్కడ 200 ఉంది అంటున్నారు. సరేనమ్మా ఓకే, ఇంకా ఏమైనా ఐటమ్ తీసుకున్నావా వాళ్ళ దగ్గర? ఇదిగో అన్న ఇది తీసుకున్నాను. ఓకే, ఈ కంపెనీ ఏముంది, సపోజ్ ఈ కంపెనీ ఉంది, ఇది మన దగ్గర ప్రైస్ ఉంది 550, వాడు వేసిన ప్రైస్ 620.
Okay sir. ఓ
చూడండి మీకు మార్కెట్లో దొరికే ప్రైస్లో తగ్గించాడు, 20 రూపీస్ తగ్గించాడు, బాగానే ఉంది.
జస్ట్ 20 తగ్గించారు అంతే.
తెలియని దాంట్లో 70 రూపీస్ ఎక్స్ట్రా మీ దగ్గర తీసుకున్నాడు.
ఎక్కువ వేసేసుకున్నారు.
సో మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా అలాంటి ఫ్రాడ్ షాపులు కొంచెం దూరంగా ఉండండి. మంచి జెన్యున్ షాపు నా దగ్గర రమ్మని కాదు, మీరు అన్ని యూట్యూబ్లు అన్ని ఇన్స్టాలు చెక్ చేసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. చేసేది బిజినెస్, మంచి ఎన్ని ఆశలతో మనం అనేది స్టార్ట్ చేస్తాం, ఎవరైనా లాభం కోసమే కదా.
Okay sir.
సో జాగ్రత్తగా అయితే మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే కనుక ఈ వీడియో చూస్తుంటే ఒక్కసారి మాత్రం మన స్టోర్ విజిట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది.
Okay sir.
జస్ట్ విజిట్ చేయండి, ఐటమ్స్ చూడండి, మోడల్స్ చూడండి. మీరు రకరకాల షాప్స్ ఇప్పటి వరకు వెళ్ళుంటారు కదా, అక్కడ ఏం ఐటమ్ ఉంది, మన దగ్గర ఏం ఐటమ్ ఉంది, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి, కొత్త కాన్సెప్ట్ ఉందా లేదా, ఇవన్నీ చక్కగా చూడండి.
అవును సార్.
రండి, నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. ఓకేనా? మన దగ్గర అన్ని దొరుకుతాయి, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర స్టోర్లో వచ్చేసరికి.
పట్టు చీరల వరకు.
ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు.
Yes sir.
లంగా కావాలంటే ఒకసారికి, మళ్ళీ జాకెట్లు కావాలంటే ఒక చోటకి, టాప్స్ కావాలంటే ఒక చోటకి, అట్లా అవసరం లేదు. మన దగ్గరే అన్ని దొరుకుతాయి.
Even nighties, nighty petticoats కూడా ఫుల్ స్టాక్ ఉంటుందన్నమాట. కొత్త డిజైన్ శిల్పకళలు.
కొత్త డిజైన్, కొత్త వెరైటీ, సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఇది మంచి బ్రాండెడ్, దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఈ ఐటమ్ గురించి.
Yes sir. Yes sir.
సో శారీ అంతా కూడా మంచి వర్క్తో వస్తుంది, స్పెషల్ వర్క్తో వస్తుంది. ఇది కూడా మొత్తం ముందుకు ఓపెన్ చేయడం ఫినిషింగ్ పోతుంది.
Okay sir.
So ఎట్లాగో శారీ అంతా all over ఇదేనండి, ఎట్లాగో ఓపెన్ అయింది.
All over self checks lines.
సో ఎట్లాగో శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్ తో వస్తుంది.
ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ మనకి స్టోన్ అండి.
దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ మేడం, దీనికి స్పెషల్ బ్లౌజ్.
బ్లౌజ్ విత్ టాజిల్స్ వచ్చినాయి.
సో ఈ రాఖీ స్పెషల్ సేల్ సందర్భంగా
ఇలా టాజిల్స్ కూడా వచ్చినాయండి. సో స్పెషల్ సేల్లో మనకి special collection, special designs, special ఇంకా తగ్గింపు ప్రైజెస్ అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
సో చూడండి, హ్యాండ్ వర్క్ మాత్రం అదిరిపోయింది.
వావ్, రియల్లీ సార్.
ఇలాంటి హ్యాండ్ వర్క్ చేపించాలంటే మీకు దగ్గర దగ్గరగా ఈజీగా 1000 రూపీస్ తీసుకుంటాడు.
అవును.
సో అట్లాంటి స్పెషల్ హ్యాండ్ వర్క్ డిజైన్ చేశాడు. సో మన దగ్గర బ్యూటిఫుల్ ప్రైస్ లో నేనైతే మీకు అందిస్తాను.
Okay sir.
Colours contrast blouse
pista green and మనకి పికాక్ గ్రీన్ బాగుంది కలర్ కాంబినేషన్స్.
box packing లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Wow, water blue, navy blue.
ఈ రోజు మన రాఖీ స్పెషల్ ఆఫర్ సందర్భంగా నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్ లో అయితే అందిస్తాను.
అబ్బా, ఇది ఇంకా బాగుంది. Yes sir.
So చూడండి, 8 రంగుల మ్యాచింగ్, మంచి స్పెషల్ జార్జెట్, ఊరికి జారిపోతుంది, మనం ఓపెన్ చేస్తూనే జారిపోతుంది. సో క్యాట్లాగ్ వస్తుంది, మంచిగా స్పెషల్ గా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో ఒకసారి చూడండి మనం ఎక్కడ తీసాము.
సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి.
ఇది ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఇది దొరుకుతుంది
సో మనమైతే ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అండి.
జస్ట్ 459 rupees madam.
కేవలం 459 రూపాయలు.
Yes, Rakhi స్పెషల్ సేల్ లో ఇది మీకు దొరుకుతుంది. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఎక్స్క్లూజివ్ ప్రైస్ జస్ట్ 459 రూపీస్ మాత్రమే.
Okay sir.
Just 459 rupees మాత్రమే. So don't miss it. నేను మళ్ళీ చెప్తున్నాను, మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త కలెక్షన్ తీసుకెళ్ళండి. కొత్త కలెక్షన్ మీద కూడా ఆఫర్ తీసుకోండి. ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతాయి.
ఆఫర్ ప్రైజెస్, అది కూడా double offer prices.
so next ఒక Beautiful collection చూపిస్తా. అసలు భలే ఉంటుంది ఐటమ్ మాత్రం.
Sure sir.
అది 6 వస్తాయి, 6 6 డిఫరెన్స్ వస్తాయి, భలే ఉంటుంది.
Oh sure sir.
ఓపెన్ చేసి చూద్దాం. మీకు చెప్పే కదా ఒక స్పెషల్ ఐటమ్ అని,
Yes sir. Special colour చెప్పారు అండ్ 6 రంగులు అని చెప్పారు, 6 డిజైన్స్ అని చెప్పారు. సో బ్యూటిఫుల్ వైట్ మీద అనమాట మనకి designery pattern.
Rakhi special
Rakhi special చెల్లెళ్ళకి గిఫ్ట్గా ఇస్తే అంతే, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అయితే సుత్తి మెత్తగా అయితే ఉందండి.
tight పట్టుకో, సూపర్ గా ఉంటుంది.
వావ్, మంచి డిజైను.
మంచి డిజిటల్ బటర్ఫ్లై మీద. సో దీంట్లో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, స్పెషల్ ఉంది.
అవును సార్.
సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంది.
వర్క్ ఉంది.
మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంది.
బటర్ఫ్లైస్ మీద బ్యూటిఫుల్ స్టోన్ వచ్చిందండి.
మొత్తం కూడా బ్లౌజ్ కూడా మళ్ళీ స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా special.
All over digital bunches వచ్చినాయి అన్నమాట.
సో అంతేకాదు దీంట్లో ఏం చెప్పానంటే 6 వస్తాయి, 6 6 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
అవును సార్.
సో ఒకసారి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బటర్ఫ్లై మేడం. సో దీంట్లో సెకండ్ డిజైన్ వచ్చేసరికి మొత్తం ఓపెన్ చేస్తా, ఇది ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి.
ఓ yes sir.
Next birds.
Wow, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం.
అర్థమవుతుందా మేడం? మొత్తం ఓపెన్ చేయాలి మళ్ళీ నిదానంగా.
అర్థమవుతుంది సార్. లేదు సార్, పళ్ళు వరకు తీసినా ఏం స్పెషల్ అనేది.
శారీ మొత్తం ఇంక ఇదే ఇట్లానే స్పెషల్ వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి లోటస్ అండ్ బర్డ్ అనమాట. పింక్ రిలేటెడ్గా ఉంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఓ peacocks, flower bunches and peacocks అనమాట.
Next peacocks.
మొత్తం కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
గిఫ్ట్ పర్పస్గా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇది ఒక క్యాట్లాగ్ లో 6 వస్తాయి.
499 రూపాయలు.
6 కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట.
Yes sir.
Next design. So మంచి స్పెషల్ వెరైటీ అన్నమాట.
ఇది ఇంటి కొమ్మల మీద బ్రాంచెస్ లాగా ఉంది పీకాక్ అనమాట. బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం చాలా యూనిక్గా.
దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తా మీకు. 6 8 6 కదా వచ్చి 4 ఓపెన్ చేసాం మనం.
6 సార్, ఓన్లీ 6.
చూడండి next design. So Rakhi special offer sale లో జస్ట్ 499 లో జరుగుతుంది.
ఇది lavender. కేవలం 499 రూపాయలండి. అండ్ వైట్ మీద అనమాట. ఇది చూడండి, మనకి చిట్టి చిట్టి అంటే బర్డ్స్ అనమాట, డిజిటల్ బర్డ్స్.
సూపర్గా దగ్గరగా చూపించండి మేడం, డిజైన్ అంతా దగ్గరగా చూపించండి.
Yes sir.
చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Next item, next beautiful collection.
చాలా చాలా బాగున్నాయి. 6 కూడా చాలా స్పెషల్ డిజైన్స్ అనమాట.
ఇది క్యాట్లాగ్,
అండ్ ఇది catalogue collection, box item.
ఇది లాస్ట్ white పక్కన పెట్టి ఇదిగోండి మేడం ఇట్లా వస్తుంది.
Yes sir.
మొత్తం కూడా 6 6 డిజైన్స్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో స్వామి సేల్ ఎలాగో ఉంది.
Lovely collection.
so మీకోసం రాఖీ స్పెషల్ సందర్భంగా జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఒక Catalogue లో 6 ఉంటాయి, 6 into 499 rupees మాత్రమే.
Yes sir.
సో చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను, అందరి దగ్గర దొరికే కలెక్షన్ కనుక మీరు కూడా పర్చేజ్ చేస్తే మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపుల్లో సో మీకు లాభం ఎక్కువ రాదు, పైగా స్టాక్ కూడా డెడ్ అయిపోతుంది.
Okay sir.
So మీరేం చేయాలంటే మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త కలెక్షన్ నెతకండి, నెతకాలి, రకరకాల వీడియోస్ చూడండి. సో ఎక్కడ కొత్త కలెక్షన్ ఉంటే అక్కడ పర్చేజ్ చేయండి. 100% చెప్తున్నాను, మీరు చూసే చాలా వీడియోస్ నాకు ఐడియా ఉంది కాబట్టి మీరు చూస్తుంటారు కాబట్టి కొత్త కలెక్షన్ మన దగ్గర చాలా స్టాక్ ఉంది, చాలా variety ఉంది.
Full stock, new designs.
already మీరు చూస్తున్నారు, ప్రైసెస్ కూడా గమనిస్తున్నారు.
Yes sir, అవును.
సో కొంత నొక్కమా నలిగిపోతుంది. సో చాలా మంది ఏం చేస్తుంటే ఇప్పుడు కొన్ని ఖాతాలు అంటారు, అంటే మాకు అప్పు ఇస్తారండి అంటారు.
Okay sir.
So అప్పు ఇచ్చే వాళ్ళు ఖచ్చితంగా మీకు ప్రైస్ ఎక్కువే వేస్తారు. సో మీరు Price ఎక్కువే అమ్మాలి.
Okay okay.
సో అప్పు ఇస్తారు, ఓకే మంచిగానే ఉంది, ప్రైస్ ఎక్కువ వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే మీరు క్యాష్ ఇవ్వరుగా, వెంటనే ఇవ్వరు కదా.
అది ఒక లాజిక్.
సో ఖచ్చితంగా మళ్ళీ మీరు ప్రైస్ ఎక్కువ అమ్మాలా.
ఎస్ సార్, అవును.
సో అప్పు తీసుకోవాలా, మళ్ళీ మీరు అప్పు ఇవ్వాలా. సో ప్రైస్ డిఫరెన్స్ చాలా ఉంటుంది.
కస్టమర్స్కి.
సో అక్కడ కొన్ని తప్పనిసరి సందర్భాల్లో పాత డిజైన్స్ కూడా మీరు కొనాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా కొనాల్సి వస్తుంది, మీరు తీసుకుంటారు.
ఓకే ఓకే.
సో అట్లా వద్దు, కొంచెం మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులకు కూడా వెళ్ళండి, కొనండి. కొంచెం సపరేట్గా క్యాష్ అనేది సపరేట్ చేసుకోండి. సపోజ్ ఈ రోజు మీరు ఒక 50,000కి కొనాలి అనుకుంటున్నారు. సో మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్కి వెళ్ళండి, ఒక 30,000 రూపాయలు పర్చేజ్ చేయండి వాళ్ళ దగ్గర. అప్పు కొంటారో ఏదైనా కొనండి, ఒక 10,000 20,000 బడ్జెట్ కేటాయించండి, మన స్టోర్ విజిట్ చేయండి. సో మీరు మీ దగ్గర ఉన్న స్టాక్ లో మన స్టాక్ కూడా కొంచెం కలుపుకోండి.
కొంచెం యాడ్ చేసుకోండి.
సో మీకు ఏంటంటే ఆ రెగ్యులర్ స్టాక్ దొరుకుతుంది, మన దగ్గర ఉన్న డిఫరెంట్ స్టాక్ దొరుకుతుంది, రెండు మిక్స్ అవుతాయి, మీకు బిజినెస్ మంచిగా జరుగుతుంది.
New designs. Okay sir.
ఓకేనా? చక్కగా కొత్త వాళ్ళు రండి, ఆల్రెడీ మీరు బిజినెస్ చేస్తున్న వాళ్ళు రండి, బాగా బిజినెస్ చేసి సూపర్ హిట్ అయిన వాళ్ళు కూడా రండి, కొత్త కలెక్షన్ కలుపుకోండి.
Okay sir.
Next model చూద్దాం.
Sure sir.
ఒక అద్భుతం,
Okay sir.
ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్.
Kalamkari, pen Kalamkari flowers.
ఇది జామ్దాని సిల్క్ అంటారు.
జామ్దాని సిల్క్ ఫ్యాబ్రిక్ పేరు.
అంటే కొంచెం కాస్ట్లీ లుక్ అపీరెన్స్, కొంచెం హెవీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
Jamdani పట్టు style, double border, peacock border plus pure zari peacock border.
ఇక్కడ.
సో చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఇది జామ్దాని డిజైన్స్ అంటారు, కొంచెం డిఫరెంట్ వెరైటీగానే
కొంచెం హెవీ లాయల్టీగా ఉంటాయి అన్నమాట.
సో ఈ ఐటమ్ కూడా ఈ రోజు మీకు మన సునామీ సేల్ నుంచి, అట్లాగే రాఖీ స్పెషల్ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు రాఖీ స్పెషల్ డిస్కౌంట్ లో కూడా మీకు ఇంకా స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. సో దీంట్లో ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది.
8 colour chart.
మంచి catalogue variety. So catalogue, photo, box packing మొత్తం వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి రంగులు కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. సో ఇంతకు ముందు మీరు చూసిన కలర్స్ కన్నా కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ తో ఉంటుంది.
డార్క్
సో ఎనిమిది రంగుల కాంబినేషన్. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు మంచి రాఖీ స్పెషల్ ఆఫర్ లో దొరుకుతుంది. జస్ట్ 419.
419 రూపాయలు.
419.
బ్యూటిఫుల్ హెవీ జామ్దాని డిజైన్ అండి.
అలాగే మీరు పట్టు కలెక్షన్ కావాలి, కొనాలి అనుకుంటే మాత్రం నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది పట్టు కలెక్షన్ జస్ట్ ₹239 మాత్రం.
239 రూపాయలు.
కేవలం ₹239 నుంచి పట్టు కలెక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. దీంట్లో సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. రెండు రకాల ఐటమ్ ఉంది. సో ఇవన్నీ మీరు చక్కగా స్టోర్ విజిట్ చేసి చక్కగా చూసి కొనుక్కోండి, ఓకేనా? దీనికి సంబంధించిన వీడియో కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో రిలీజ్ అయిపోయింది, దీనికి సంబంధించిన వీడియో. సో దాంట్లో కూడా చక్కగా 239.
ఇట్లా అన్నమాట.
సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. రెండు ఐటమ్స్ సూపర్ హిట్ ఉంటుంది. ఇది మాత్రం వస్తే మాత్రం కస్టమర్స్ 50 శారీస్, 100 శారీస్ అలా తీసుకెళ్ళిపోతున్నారు. సో ఇది కూడా మంచి ఐటమ్, రీజనబుల్ గా ఉంటుంది. తక్కువ రేట్ లో చిన్న పెట్టుబడితో వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, కొంచెం రన్నింగ్ లో ఐటమ్ కలుపుకోవాలన్నా చాలా బాగుంటుంది.
Yes sir.
Okay, ఈ రోజు ఎండింగ్ లో మాత్రం ఒక స్పెషల్ ఉందని చెప్పా కదా, చూద్దాము. దానికన్నా ముందుగా ఇంకొక రెండు డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం.
Sure sir.
మీకు ఈ కలెక్షన్ మీరు ఒక కలర్ చార్ట్ అయితే మీ మైండ్ లో బాగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఆ yellow, Lavender, maroon, pink, something something colours.
Yes sir, lavender. అవును సార్.
సో ఫస్ట్ టైం మీకు ice cream colours matching.
Ice cream colours లో బుజ్జి తల్లి చీరలు. ఓకే సార్, క్రంచీ అండ్ మనకి వచ్చరికి మోతీ పర్ల్ వర్క్ అనమాట.
ఇది ఒరిజినల్ మెటీరియల్ అండి, క్రంచ్ ఇది. అంటే దీంట్లో తక్కువ రకమే కూడా వస్తున్నాయి కదా, ఇంకా ఆల్రెడీ మార్కెట్ లో చాలా వచ్చినాయి, అది మీకు తెలుసు.
Yes sir.
కానీ ఒరిజినల్ క్రంచ్ రేటు మాత్రం మీరు మార్కెట్ లో ఎక్కడ కొన్నా 650 పైనే ఉంటుంది. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రాఖీ స్పెషల్ ఆఫర్ కింద నేను మీకు ఒక సూపర్ డిస్కౌంట్ రేట్ లో ఇస్తాను.
డిస్కౌంట్ రేట్ లో.
కలెక్షన్ కాదు, ముందు కలర్ కూడా చూడండి.
Yes sir.
So ఇది అంటే కలెక్షన్ అంటే ఇది రెగ్యులర్, ఇది మీ అందరికీ తెలుసు. ఈ ఐటమ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు. నేనేం చెప్తున్నా అంటే కలర్ మ్యాచింగ్ చూడండి.
Okay sir, and pure heavy crunch మీద మనకి పేస్టల్ కలర్స్ అనమాట. బార్డర్ లో కూడా మనకి gold and Silver Moti అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది.
crunch item. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి.
ఈవినింగ్ టైమింగ్స్ లో బ్యూటిఫుల్ అపీరెన్స్ ఇస్తుందండి అసలు.
సో ఇప్పటికీ ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది. ఆ కలర్స్ డిమాండ్ గా నడుస్తుంది. ఈ కలర్ అయితే ఇప్పటి వరకు ఛాన్స్ కలెక్షన్ నాకు తెలిసి ఇప్పటి వరకు రాలేదు.
ఇలాంటి కలర్స్ చూడలే మనము.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, కలర్స్ కాంబినేషన్.
అబ్బో, లావెండర్ లైట్ అండి, light baby lavender.
Colours.
ఇది మళ్ళీ ఒరిజినల్ మెటీరియల్ మీద ఇస్తున్నా.
వెరీ షైనింగ్, షైనింగ్ అయితే బాగా తెలుస్తుంది అసలు.
ప్యూర్ క్రంచ్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹549 మాత్రమే.
కేవలం 549. Peach colour and maroon.
ఈ కలర్ మ్యాచింగ్ కావాలని చాలా మంది సిస్టర్స్ మెసేజ్ పెట్టారు నాకు. సో ఫైనల్ గా restock.
Yes sir.
So just ఈ రోజు offer price just ₹549 మాత్రమే. సిక్స్ Colours, అంతా న్యూ మ్యాచింగ్, మొత్తం కూడా డిఫరెంట్ మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Full demand. మళ్ళీ చాలా మందికి ఏంటంటే, అన్న ఆల్రెడీ ఈ కలెక్షన్ వచ్చేసింది కదా, అమ్మేశాం కదా అంటారు. కొన్ని కొన్ని ఐటమ్స్ కొంచెం ట్రెండ్ ఉన్న వరకు నడుస్తూనే ఉంటుంది.
రన్ అవుతూనే ఉంటాయి అన్నమాట.
సో చాలా మంది ఇలాంటి ఐటమ్ కొనాలంటే భయపడుతూ ఉంటారు. అంటే ఆల్రెడీ ఆ కలర్స్ అమ్మాం కదా, ఏ ఐటమ్ ఆ ఐటమ్ అమ్మా, ఆ కలర్స్ వేరు, ఈ కలర్స్ వేరు. ఖచ్చితంగా నమ్మకంతో పెట్టుకోండి, చాలా తొందరగా అయిపోయింది కలెక్షన్. ఆల్రెడీ హిట్ మోడల్ కదా, ఇట్లా కొత్త కలర్స్ కోసం జనాలు ఎదురు చూస్తూ ఉంటారు.
Yes sir.
So ఖచ్చితంగా సేల్ అయిపోయింది.
ఇంకా కలర్స్ లేవా అని అడుగుతుంటారు.
నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
లో ఇంకొక స్పెషల్ అందిస్తున్నాను.
Yes sir. సో ఇంకొక స్పెషల్ అన్నమాట మన రాఖీ సేల్లో, అలానే మన శ్రావణ మాసం సునామీ సేల్లో కూడా. బ్యూటిఫుల్ అండి. అంతా కూడా డిజిటల్ మీద సిల్వర్ స్టోన్ అయితే మెరిసిపోతుంది సారీ అయితే మాత్రం.
హెవీ జర్కన్ స్టోన్ వస్తుంది.
జర్కన్ స్టోన్ వస్తుంది అనమాట.
చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను.
సో రిచ్ పళ్ళు, అలానే మనకి బార్డర్ మీద కూడా రిచ్ వర్క్ అండ్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జర్కన్ స్టోన్ అయితే వచ్చిందనమాట.
ఫుల్ అండి, చూసారు కదా, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫుల్ స్టోన్ ఉంది. చాలా స్పెషల్ గా ఉంది.
ఓకే.
ఇలా పెట్టేస్తున్నాను. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనుకుంటా. ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూద్దాము.
Sure sir.
Ending blouse, ఇది బ్లౌజ్ కూడా హ్యాండ్ కి వర్క్ ఇస్తాడు.
సెల్ఫ్ డిజైన్ వచ్చి హ్యాండ్స్ కి మళ్ళీ మనకి జర్కన్ అయితే వచ్చిందనమాట.
Contrast blouse.
విత్ మనకి వచ్చరికి బోర్డర్ కలర్, కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చేసారు. వీటిల్లో ఇప్పుడు మనం చూస్తున్నాము beautiful colour chart: green and red, navy blue and pink and mehndi green and red colour. So చూడండి, మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే డార్క్ మనకి వచ్చేసరికి నేరేడు కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ చార్ట్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
Six colours matching with heavy box packing తో ఈ రోజు మన tsunami sale plus Rakhi special offer లో నేను మీకు ఇచ్చేస్తున్నాను జస్ట్ ₹425 మాత్రమే.
Yes sir. Rakhi sale. Yes sir.
So చూడండి, కొత్త కలెక్షన్ అందిస్తున్నా, అది కూడా మళ్ళీ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను.
అవును.
ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది ఎక్కడ కొత్త కలెక్షన్ దొరుకుతుంది, అది కూడా ఎక్కడ మనకి అనుకూలమైన ప్రైస్ లో దొరుకుతుంది. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా గమనించుకోండి.
ప్రైస్ కూడా.
జస్ట్ ₹425 మాత్రమే. చూసారా ఎంత హెవీగా ఉందో?
చాలా సార్ అసలు.
చాలా చాలా స్పెషల్ ఉంది. సో ఈ రోజు చెప్పాం కదా, ఈ రోజు వీడియో ఎండింగ్ లో మీకు 1499, ₹1499 అమ్మే ఐటమ్, ప్యూర్ ధర్మవరం పట్టు ఐటమ్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. జస్ట్ ₹699 మాత్రమే. ఇది రాఖీ సందర్భంగా ఇస్తున్నాను. ఈ శారీ కలెక్షన్ మాత్రం ఇవైతే స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది.
Yes sir.
ఇప్పుడు నేను చూపించే పట్టు కలెక్షన్ మాత్రం ఈ వీడియో చూసిన రిలీజ్ అయిన 2 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ 2 days లోనే బుక్ చేసుకుంటే మాత్రమే ఆ ప్రైస్, నెక్స్ట్ వేరే ప్రైస్ ఉంటుంది.
Okay sir.
సో అది ఓన్లీ రాఖీ సందర్భంగా మా సిస్టర్స్ కి, అమ్ముకునే వాళ్ళకి ఒక మంచి ప్రాఫిట్, మీరు మంచి లాభం పొందాలని ఉద్దేశం ఇస్తున్న special item. so ఆ వీడియోలోకి అయితే, ఆ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
Okay sir. Yes sir. So last collection లో స్పెషల్స్ చూపిస్తా అన్నారు మాకు.
ఈ దారాలన్నీ ఇంతే ఉంచు, బాగుంటుంది మళ్ళీ దీనికి వేస్తే.
Okay sir.
Open చేస్తున్నాను, ఒక్క నిమిషం చూడండి ఐటమ్.
ఓకే.
ప్యూర్ ధర్మవరం ఇవన్నీ ఐటమ్స్ అన్ని
ప్యూర్ ధర్మవరం బాగున్నాయి కలర్స్.
సూపర్గా ఉంటుంది ఐటమ్.
సో ఇంట్లో మీ సిస్టర్స్కి మీరు రాఖీ కట్టినప్పుడు చక్కగా గిఫ్ట్ చేస్తే మామూలుగా ఉండదు ఇలాంటివి.
సో ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది ఈ ఆఫరు, ఈ పట్టు కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం ఇందాక చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది. ఇది Stock ఉన్నా కూడా మీకు 2 డేస్ మాత్రమే నేను చెప్పే ప్రైస్ ఉంటుంది.
Yes sir.
సో రాఖీ స్పెషల్గా ఇస్తున్నాను. ఈ రోజు ఏం వారం? బుధవారం. బుధ, గురు, శుక్ర, శని. ఓకే, కలెక్షన్ ఇది కూడా ఉంటే సాటర్డే వరకు ఈ ఆఫర్ అయితే మీకు ఇస్తాను.
Okay sir.
ఈ చూడండి,
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, వెరీ నైస్.
ఈ ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం అండి ఐటమ్ వచ్చేసరికి
మంచి పర్పుల్ అండ్ మనకి చందనం కలర్ అనమాట.
సూపర్గా ఉంటుంది. ఈ రోజు మనం చెప్తున్నాం కదా, రాఖీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ 699 రూపీస్ మాత్రమే.
ప్రైస్ మాత్రం ఎవ్వరు బీట్ చేయలేరు అసలు.
జస్ట్ 699 రూపీస్ మాత్రమే. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంది.
సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ప్రైజెస్ అంటే మరి అలానే ఉంటాయి అన్నమాట. మన ప్రైజెస్తో ఎవ్వరు బీట్ చేయలేని ప్రైజెసే మనమైతే ఇస్తాము. చూడండి ఎంత బాగుందో. రాఖీ పండుగ రోజు మీ సిస్టర్స్కి గిఫ్ట్గా ఇవ్వండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, Contrast blouse ఉంటుంది, Heavy పళ్ళు ఉంటుంది.
వరలక్ష్మి వ్రతం రోజు వాళ్ళు కట్టుకుంటే. Yes sir. Yes sir. వావ్, చాలా బాగుంది అసలు.
సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. స్పెషల్ ఆఫర్ ప్రైస్ 699 రూపీస్ మాత్రమే, మిస్ అవ్వద్దు.
ప్రైస్ మాత్రం ఇంకా సూపర్ అసలు.
నేను చెప్పా కదా, కలెక్షన్ మీకు పట్టు చీరలు 239 నుంచి ఉంటాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్ మీకు కొంచెం 450, 399, 550 ఆ రేంజ్లో కూడా ఉంది.
Yes sir.
ఇది కొంచెం ప్యూర్ అనమాట, ఇది ప్యూర్ అనమాట. 699 పడుతుంది.
699 ఓన్లీ.
మస్తు ఉంటుంది కలెక్షన్ మాత్రం, మిస్ చేసుకోవద్దు.
సో చాలా బాగుంది. మెరూన్ అండ్ మనకి వచ్చరికి మంచి గోల్డ్ అనమాట.
మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేసి తీసుకోండి, ఎందుకంటే వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి.
Yes sir. ఇది మంచి pastel.
లేదు అనుకుంటే మీరు ఎట్లయినా ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇవి ఎలా పర్చేజ్ చేయాలి, ఎన్ని తీసుకోవాలి?
Yes sir. Yes sir.
So మీకు ఈ ప్రైస్ రావాలనుకుంటే మినిమం ఈ ఐటమ్ 4 శారీస్ అయినా తీసుకోవాలి.
జస్ట్ 4.
జస్ట్ 4 తీసుకుంటే చాలు.
ఓ
699 దొరికిద్ది ఈ 3-4 డేస్ ఆఫర్లో. దీంట్లో కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి. ఓకే, మీరు సెలెక్ట్ చేసుకోండి, ఇలా పెడుతున్నాను.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
అట్లా కాకుండా పర్వాలేదన్నా నువ్వు చూసి వెయ్యి అన్నా కూడా మీకు the best కలెక్షనే పంపిస్తా. ఈ ఐటెంలో చాలా డిజైన్స్ ఉన్నాయి, వీటిలో దగ్గర దగ్గర 50-60 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
Yes sir. Okay sir.
So చూసి పంపించన్నా, ఒక 4 చీరలు పంపించు, ఒక 10 చీరలు పంపించన్నా పంపిస్తాను. లేదంటే ఇక్కడ పెడుతున్నాను వీటిలో సెలెక్ట్. నాకు తెలిసి ఇట్లా ఉండవు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, డిజైన్స్ అన్ని మారిపోతాయి. సో అన్ని మనం చూపించలేము వీడియోలో.
చాలా స్టాక్ ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే ఒక 10 or 20 saris అయితే మనం చూపించగలుగుతాం. ఓ my God, ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. సూపర్ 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 అండి అసలు.
సో ఇప్పుడు ఒక్కొక్క దగ్గర నుంచి వద్దాము.
ఎస్ సార్. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి మంచి లైట్ గ్రీన్ షేడ్, బార్డర్ మీద డిజైన్ చాలా కొత్తగా ఉంది.
స్టైల్ ఇది కలరే కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఎస్ సార్. అసలు విత్ ఈ మ్యాంగో బుట్ట కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఓ బ్లూ అసలు ఇంకెవర్ గ్రీన్ అనమాట, మంచి గ్రీన్ కలర్.
సో మీరే చూపించండి మేడం, నిదానంగా దగ్గరికి వచ్చేసి చూపించండి. మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
అసలు ఇదంతా కూడా చాలా బాగుందండి. చాలా బిగ్ బార్డర్స్ విత్ మనకి వచ్చరికి మంచి రాయల్టీ బార్డర్స్ అనమాట. విత్ మనకి సారీ కూడా మంచి పికాక్ గ్రీను, లైట్ లావెండర్, ఇది కూడా ఎక్స్ట్రాడనరీగా ఉందండి.
ఏం ఐటమ్
అసలు ఇదైతే ఇంకా కిరాక్ అనమాట. మంచి నెమలి పింఛం బ్లూ విత్ మనకి పింక్ షేడు.
ఏంటి ఫోటో చూపించు.
చాలా హెవీ బుట్టా వచ్చిందండి. సారీ అంతా కూడా చాలా హెవీ బుట్టా వచ్చింది. సూపర్ డ్రేపింగ్ చేయించుకొని కనుక వరలక్ష్మి వ్రతం రోజు హ్యాపీగా మీ అన్నయ్యలు ఇచ్చిన గిఫ్ట్ కట్టుకోండి.
బార్డర్ చూడండి, ప్యూర్ అనమాట, ప్యూర్ పెద్ద బార్డర్, చాలా బాగుంది.
ఓ సూపర్ అసలు రియల్లీ సార్ చాలా బాగుంది. అవును సార్, బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీలో కూడా బ్లూ అండ్ లైట్ మనకి గ్రీన్ తెలుస్తుంది.
మాకు వదిలేసేయండి డిజైన్స్ మ్యాక్సిమం, ఎందుకంటే దగ్గర 50-60 డిజైన్లు ఉన్నాయి.
ఎస్ సార్,
ఓకే, మీరు ట్రస్ట్ నమ్మితేనే 4, 5, ఒక 10 కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీకన్నా బెస్ట్ ఆలోచనతో బెస్ట్ చాయిస్, బెస్ట్ డిజైన్స్ పంపిస్తా.
నమ్మితే లాభాలు వస్తాయి.
సో ఎన్ని కావాలో మెసేజ్ చేయండి. 4 కావాలా, 10 కావాలా, 50 కావాలా, 500 పీసెస్ కావాలా చెప్పండి, రెడీగా ఉంది Stock.
Yes sir.
699కి ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది. లేదనుకుంటే ఇక్కడ ఉన్న డిజైన్స్ ఏమైనా కావాలంటే మీరు టిక్కులు పెట్టుకోండి, అవైలబుల్ ఉంటే పంపిస్తాను, లేకపోతే లేదమ్మా అని చెప్పేస్తాను.
Okay sir.
ఓకేనా? చూడండి మంచి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ప్రైజ్కి అయితే ఇలాంటి లక్కీ ఛాన్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. వచ్చేవన్నీ ఫెస్టివల్సే, వచ్చేవన్నీ కూడా మంచి మంచి అంటే ఏంటంటే మంచి డిమాండెడ్ సీజన్ అనమాట. ఇదైతే మాత్రం మామూలు సీజన్
నెక్స్ట్ ఇంకా చాలా ఆఫర్స్తో చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే టాప్ సెక్షన్లో కూడా మంచి మంచి వెరైటీ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా అలాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు.
ఏది ఉండదు.
సో బిజినెస్ చేసే వాళ్ళకి ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తద్దు, ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. రాఖీ స్పెషల్ వీడియో ఇది. సో ఖచ్చితంగా వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.